కానీ నువ్వు ఈ లెక్కనే చెప్పకుండా ఇప్పుడు 6 నెలల కాలానికి ఆడ ఆగిపోతుందని చెప్తా ఉన్నారు. 6 నెలల కాలానికి మనం నిధులు ఆగిపోతుంది. ఏడిపోతాయండి నిధులు?
అబ్బా అబ్బా
ప్రపంచ బ్యాంక్ ఎత్తుకుపోతుందా? బీసీల ప్రయోజనం కంటే అది పెద్దదా మాకు?
ఆహా.
ఇప్పుడు 6 నెలల కాలం పాటు నిధులు ఆగిపోలేదా మరి? ఇప్పుడే కొత్తగా ఎందుకు ఆగిపోతాయి? ఆగిపోతే ఆగిపోని, ఆగిపోతే ఆగిపోని. బీసీలు 70 సంవత్సరాల నుంచి అన్ని ఆగిపోయే బతుకుతున్నారు కదా, ఒక 6 నెలలు ఆగిపోతే తప్పే ఉంది. కాబట్టి క్యాస్ట్ సెన్సస్ చేసి ఫస్ట్ మీ ప్రయత్నంలో లోపం లేదని మేము నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది.
ఏం చేస్తారంటే నాకున్న అంచనా, ఎలక్షన్స్ నోటిఫికేషన్ కి ముందు క్యాస్ట్ సెన్సస్ చేస్తున్నామని జస్ట్ ఒక స్టెప్ వేస్తారు ప్రారంభించి.
ప్రారంభించి ఆ చేస్తారని
ఇప్పుడు క్యాస్ట్ సెన్సెస్ ఎవరో రేవంత్ రెడ్డి ఒక్కరు చేస్తేనే అయిపోయేది కాదు. దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో క్యాస్ట్ సెన్సెస్ జరగాలి. కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు క్యాస్ట్ సెన్సెస్ జరిగితే అన్ని రాష్ట్రాల యొక్క క్యాస్ట్ సెన్సెస్ తీసుకొని జాతీయ స్థాయిలో ఉన్నటువంటి రాష్ట్రాలు క్యాస్ట్ సెన్సెస్ చేసి కేంద్రానికి అప్పగిస్తే కేంద్రం మొత్తంగా దేశం యొక్క సెన్సెస్ చెప్పడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ క్యాస్ట్ సెన్సెస్ కోసమని తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీలో ఉండి ఈయన ఏమంటున్నాడంటే, నువ్వు పార్టీలో టీఆర్ఎస్ వాళ్లకు బీఆర్ఎస్ బీజేపీలకు సమాధానం చెప్పాల్సిన తీన్మార్ మల్లన్న టీఆర్ఎస్ బీజేపీ క్వశ్చన్ ఈయన వేస్తున్నాడు పార్టీకి. ఈయన పంచుడు ఎట్లుంది, ఈయన ఏమనుకుంటున్నంటే నా కాంగ్రెస్ పార్టీగా నేను కాదు అంటే తీన్మార్ మల్లన్న ఆత్మకు తెలుసు కాంగ్రెస్ పార్టీకి ఆయనకు సంబంధం లేదని, ఏదో అట్లా అవకాశం కోసం వాడుకున్నాడని. ఒకవేళ దొరికితే పదవి దొరుకుతుంది, లేకుంటే మనం వస్తా ఇట్లా ఉన్నాడు. అంటే బీజేపీలో ఉన్నటువంటి బీసీలు బీఆర్ఎస్లో ఉన్నటువంటి బీసీలు క్వశ్చన్ అడిగినప్పుడు మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతాం, ప్రధానమంత్రి చేయాలి కదా, ప్రధానమంత్రి మీద మేము దాడి చేస్తామని మాట్లాడతలేడు. ఈయన కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్కి వ్యతిరేక శక్తులు మాట్లాడినట్టు ఈయన మాట్లాడుతున్నాడు. అంటే నువ్వు మాట్లాడిన ఎందుకు, రేపు నేను బీసీ నినాదంతో బీసీలను ఒకటి చేసే కార్యక్రమం మొదలుపెట్టిన అంటే కాంగ్రెస్ పార్టీని దెబ్బ కొట్టడానికా లేకుంటే ఇంకో పార్టీ దగ్గర తీన్మార్ మల్లన్న మనసులో ఉన్నటువంటిది ఎజెండా ఒకటి. ఆయన ఒక పార్టీలో ఉండి ఇలా ఏదో ఒక కార్యక్రమం చేసి దుమ్మెత్తిపోసే కార్యక్రమం జరుగుతూ ఉంది ఇక్కడ. లేకపోతే నువ్వు కార్యకర్త ఎట్లా, నువ్వు కూడా బాధ్యుడవే. నువ్వు ఎవరి మీద మాట్లాడుతున్నావు, నువ్వే ఇప్పుడు నువ్వు కూడా బాధ్యుడవే దానికి.
పార్టీస్ ఏం చేస్తాయి అల్టిమేట్ గా?
గతంలో లాగా ఏముండదు బీసీల.
గతంలో
సో పొన్నం ప్రభాకర్ స్టేట్మెంట్ ఆయన పార్టీ హైకమాండ్ ఆదేశాలతో, గవర్నమెంట్ ఆదేశాలతో వచ్చిందనా?
మంత్రి హోదాలనే చెప్పిండు కదా, బ్యాక్వర్డ్ క్లాస్ మంత్రిగానే చెప్పిండు కదా ఆయన. ఇప్పుడు పొన్నం ప్రభాకర్ మాట ఇప్పుడు ఇవాళ మధ్యాహ్నం ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఏదో సర్పంచ్ ఎన్నికల సన్నద్ధత కార్యక్రమాలు ఈ లోపు నాకు తెలిసి ఈ లోపు క్యాస్ట్ సెన్సస్ అయిపోతుంది అనుకుంటున్నాను నేను. క్యాస్ట్ సమగ్ర కుటుంబ సర్వే రఘు, సమగ్ర కుటుంబ సర్వే ఎన్ని రోజులలో చేసుకున్నాం మనం?
ఒకటే రోజు.
బా
ఒకటే రోజులలో చేసుకున్నాం. మరి ఇంకేముంది, ఇబ్బంది ఏముంది?
ఎవరిని అడుగుతున్నావు?
ఒకటే సమగ్ర కుటుంబ సర్వే చేసుకున్నాం
అవునాయా, నువ్వు కాంగ్రెస్ పార్టీవి, నువ్వు కాంగ్రెస్ పార్టీ వీరునివి, తోరునివి, సూర్యునివి. కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి నువ్వే తెచ్చినని నువ్వు గప్పాలు కొడతా ఉన్నావు. మరి నువ్వు క్వశ్చన్ ఎవరికి వేస్తున్నావు? క్వశ్చన్ ఎవరికి వేస్తున్నావు అయ్యా? చెయ్యి మరి. ఆల్రెడీ సమగ్ర సర్వే ఒక్క రోజులో చేసుకున్నా అని చెప్తున్నావు కదా, ఎవడు ఆపుతున్నాడు నిన్ను? నువ్వు కాంగ్రెస్ పార్టీ అధినాయకునివే కదా, మరి నిన్నెవడు ఆపుతున్నాడు? నువ్వు ప్రశ్న ఎవరికి వేస్తున్నావు? ఎవరిని బదలాం చేస్తున్నావు? అంటే తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి ప్రజల మనిషి, కాంగ్రెస్ పార్టీ కాదనే కదా నువ్వు చెప్పేది. ఇదేమి విధానము? నువ్వు ఇదేమి కాంగ్రెస్ కార్యకర్తవు? ఇదేం బట్టగాచి మన్నేసే కార్యక్రమము?
వ్యక్తి తెలంగాణ ప్రభుత్వం దగ్గర క్యాస్ట్ సెన్సస్ లెక్క పెడతాందుకు 4 గంటలు చాలు.
ఇప్పుడు కులగణన సరే చేస్తున్న
4 గంటలు బిల్డప్. నేనేమంటారు దీన్నే పోతురాజు మాటలు అంటారు. నేను మాట్లాడాలనుకుంటే ఒకనొక చెముడలు తీసి పీకి పడేస్తా. పెద్ద కథ కాదు మాట్లాడకం. కానీ ఒక శాంక్టిటీ ఉండాలి, ఒక సిస్టమ్ ఉండాలి, ఒక పద్ధతి ఉండాలి. నోరు ఎంతకు పడితే అంతకు, ఏది పడితే అది మాట్లాడి ఏడున్నా తిన్నింటి వాసాలు లెక్కబెట్టే కార్యక్రమం చేసేటువంటి విధానం అంత మంచిది కాదు. ఈ విధానం అంత మంచిది కాదు. నువ్వు కాంగ్రెస్ పార్టీ వ్యక్తివే అవుతుంది, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినావు, నువ్వు ఎప్పుడు వెళ్ళిపోతావో నీకే తెలుసు, ఎవరు తెలియదు, నీకే అర్థం కాదు. నువ్వు ఉంటావా పోతావా? గంట సేపు ఏమో పోదాం అనుకుంటావు, ఆ పోదాం అనుకున్నప్పుడు మన్నెత్తిపోస్తావు. మళ్ళీ కింద అక్కడిక్కడ చూస్తే ఏ ఏమన్నా నన్ను ఎవరు దేకడు నాయన, బయటికి వెళ్తున్నంటే ఎవరు దేకడని మళ్ళీ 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 సైలెంట్ అవుతావు. గంట సేపు పొగుడుతావు, గంట సేపు తిడతావు. ఇదేందిరా నాయన నీతోటి?
సరే చేస్తారు, ఆ డేటా మళ్ళీ కోర్టు ముందుకు వెళ్తుంది, కోర్టు
కోర్టు ముందుకు ఎందుకు వెళ్తుంది?
ఎందుకు వెళ్తుంది చూడు ఎట్లా.
అంటే ఎవరో ఒకరు వెళ్తారు, లేకపోతే
రఘు, కులగణన ఆధారంగా నీకు రిజర్వేషన్లు పెంపు అనే అంశం వచ్చినప్పుడు కోర్టు
అదే అంటున్నాను, అల్టిమేట్ గా రిజర్వేషన్స్ పెంచాలన్నదే కదా.
అబ్బా
కులగణన చేయంగా ఏ కోర్టు అయితే అడ్డుకుంటలేదు కదా.
చేయడానికి లేదు.
ఎవరికైనా ఇబ్బంది ఉందా? ఎవరికి లేదు. ఫస్ట్ మీకు క్లియర్ ఉన్న అంశం కులగణనకు క్లియరెన్స్ you do first, అది కంప్లీట్ చేద్దాం.
Okay,
You do the first step. నేనేమంటానంటే పో రఘుతాన్ని ఏమంటానంటే నువ్వు ఈ చర్చ పెట్టే కార్యక్రమం బదులు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఒక కార్యకర్తగా నేను అడుగుతా, రాహుల్ గాంధీ చెప్తా ఉన్నారు, ఖచ్చితంగా ఇప్పుడో అప్పుడో మొత్తం మీద చేస్తుందని చెప్పాల్సిన తీర్మానం వలన బీసీల యొక్క అభివృద్ధికి, కులగణన యొక్క అభివృద్ధికి దేశవ్యాప్తంగా చేయాలన్నటువంటి ఇంటెన్షన్తో కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో ఏం చెప్తే అది చేస్తాం మేమని ఈయన కారణం చెప్తాడా? ఈయననే క్వశ్చన్ వేస్తున్నాడు.
ఇది పద్ధతేనా? మీరందరూ కూడా AVM channel subscribe చేసి ప్రజలకు పంపండి, వాస్తవం తెలవని. అన్న చెప్పు.
అది కంప్లీట్ చేసి ఎస్ ప్రజలారా మీ కులగణన చేసాం, బీసీలకు ఇగో ఇంత శాతం వాటా రావాలి, as per Kamareddy declaration 42% reservation బీసీలకు ఇస్తామని మేము చెప్పినాం.
42%.
ఇగో ఇప్పుడు కులగణన చేసాం, చేస్తే ఇగో ఈ కులగణన ప్రకారం బీసీలో ఈ లెక్క తేలింది, బీసీలో కాస్ట్ వైజ్ ఈ లెక్క తేలింది, బీసీలో ఉన్నటువంటి టాప్ 5 కమ్యూనిటీస్ మాత్రమే అవకాశాలు పొందుతా ఉన్నాయి, ఈ కింద ఉన్నటువంటి బాల సంతానాలకు కూడా రావాలి కాబట్టి
అబ్బా, అందుకనే పొంతవరు అంటే అందులో టాప్ వంచుతున్నది మీరే, మీ మున్నూరు కాపులే. బీసీల పేరు చెప్తున్న మీకు చేసుకున్నది మీరే. ఇంకోటి చెప్పు, రావాలి చెప్పు.
ఇగో బాల సంతానానికి ఇంకో టికెట్ మేము ఇస్తున్నాం అని చెప్పి చెప్పుకోవడానికి కూడా ఎక్కడికి వస్తుంది.
వా, ఓకే,
అక్కడికి వస్తుంది. కానీ ఇప్పుడు ఆ 42 కులగణన చేసిన 42% ఈ లోకల్ బాడీస్ ఎలక్షన్స్ లోపు అమలు చేయడం ఆప్షన్స్ ఏంటి?
అగల్ అమలు చేయకపోతే అగ్ని ఉంటుందిరా.
మరి ఇప్పుడు 50% మించకూడదని సుప్రీంకోర్టు చెప్తున్నదట కదా.
అగ్ని పుడుతుంది.
50% మించకూడదు అనేది తర్వాత మాట. ఎప్పుడు 50% ఎప్పుడు మించకూడదు? నువ్వు డెడికేట్ కమిషన్ వేసి లెక్కలు తీసుకురా అని చెప్పింది.
ఓకే.
నువ్వు ఆ లెక్కలు లేకుండా మరి ఇదివరకు 33% ఉంది కదా,
అట్లా కాదు మళ్ళన్నా, డెడికేట్ లెక్కలకు ఫిట్ పాయింట్ రిజర్వేషన్కి ఏం సంబంధం? నువ్వు తీసుకొచ్చే లెక్కలకు రిజర్వేషన్లకు ఏం సంబంధం? రిజర్వేషన్లు అనేటివి జనాభా ఎంత ఉన్నదన్నది కాదు, రిజర్వేషన్లు 50% దాటకూడదు, అదొక నియమం. దాన్ని జనగణన లెక్కలు తీసుకొస్తా అని చెప్తే ఇదేంది? ఇప్పుడు డెడికేటెడ్ లెక్కలు తెస్తే పెంచుకోవచ్చా రిజర్వేషన్లు?
అప్పుడు దాటింది కదా మరి.
ఎప్పుడు
అంటే నువ్వు డెడికేట్ కమిషన్ వేసి నువ్వు లెక్క.
ఎవరిని అడుగుతున్నావు నువ్వు? నువ్వు అంటే ఎవరు? నువ్వు తీన్మార్ మల్లన్న బాధ్యత ఉన్నోడా లేనోడా? నువ్వు ఎవరిని అడుగుతున్నావు? నీకు బాధ్యత ఉందా? ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న ఒక కాంగ్రెస్ నిజమైన కార్యకర్త అయితే 100% జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ నరేంద్ర మోడీ మీద ఒత్తిడి చేస్తున్నాడు. నరేంద్ర మోడీ నిర్ణయం తీసుకోవాలి. దేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి కులగణన చేస్తేనే దేశంలో అవుతుంది. ఒక తాన కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయి పార్టీ, జాతీయ స్థాయిలో కులగణన గురించి డిమాండ్ చేస్తుంది. ఒక తెలంగాణలో, ఒక కర్ణాటకలో, మహారాష్ట్రలో కాదు. కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ, జాతీయ స్థాయి లెవెల్ ఆలోచిస్తుంది అని మాట్లాడాల్సిన తీన్మార్ మల్లన్న నువ్వు చెయ్యి. ఎవరిని అంటున్నాడు? ముఖ్యమంత్రి మీద ఒత్తిడి తెచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రధానమంత్రి, నువ్వు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, ప్రధానమంత్రి మీద ఒత్తిడి తేవాల్సినటువంటి తీన్మార్ మల్లన్న ఇక్కడున్న ముఖ్యమంత్రి మీద ఒత్తిడి తేవడం మీద నాకు అర్థమవుతలేదు.